వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం బంగారం ధరలు మార్కెట్లో ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా తులం బంగారం ధర ప్రస్తుతం ఎలా ఉంది ఏంటని పూర్తి సమాచారం తెలుసుకుందాం. అయితే బంగారం ధర పెరిగిందా తగ్గిందా అనే ఇన్ఫర్మేషన్ కూడా ఈ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసండి. అయితే ఈరోజు సాయంత్రానికి మార్కెట్లో బంగారం ధరలు అనేది రికార్డు స్థాయికి అయితే చేరుకున్నాయి. 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర 10 గ్రాములకు ఇవాళ ఒకే రోజులోనే 930 రూపాయల మేర అయితే పెరిగింది. దీంతో తులం ధర రేటు అనేది 69,500 రూపాయలు, 530 రూపాయల వద్ద అయితే చేరుకుంది. మొత్తానికి 22 క్యారెట్లు ఆభరణాల బంగారం రేటు కనుక చూసుకున్నట్లయితే 850 రూపాయలకైతే పెరిగిందనమాట. మరి దీంతో 10 గ్రాముల gold రేట్ అనేది 63,750 రూపాయలకైతే పలుకుతుంది. మరోవైపు ఢిల్లీ మార్కెట్లో కూడా చూసుకున్నట్లయితే కనుక 22 క్యారెట్ల బంగారం ధర చూసుకున్నట్లయితే తులానికి గాను 850 రూపాయల మేర పెరిగి 63,750 రూపాయల వద్ద అయితే ట్రేడింగ్ అవుతుంది. ఇక 24 క్యారెట్ల gold రేట్ చూసుకున్నట్లయితే 10 గ్రాములకు 930 రూపాయలు పెరిగి 69,530 రూపాయల వద్ద అయితే చేరుకుంది. మార్కెట్లో పసిడి ధరలు పెరిగిందనుకుంటే వెండి ధరలు కూడా ఇదే బాటలో అయితే నడిచింది. కిలో వెండి ధర చూసుకున్నట్లయితే 600 రూపాయల వరకు పెరిగి 78,600 స్థాయికి అయితే చేరుకుంది. ఈ వీడియోలో చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయింది అనుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. అయితే మీ దగ్గరలో ఉన్న జ్యువెలరీ షాప్కి వెళ్ళినా కూడా ఇంచుమించుగా ఇదే రేట్లు అయితే మీకు చెప్తారు. అయితే అక్కడున్న ప్రాంతాలను బట్టి కూడా ధరలు అనేది వ్యత్యాసాలు కలిగి ఉంటాయి. మరి ఈ వీడియో మీరు ఖచ్చితంగా లైక్ చేసి ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి, మరి ప్రస్తుతం ఒక్క రోజులోనే 930 రూపాయలకైతే తులం బంగారం ధర అనేది పెరగడం జరిగింది. మరి ఇటువంటి ఇన్ఫర్మేటివ్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి.